ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. వైశాఖ పురాణము ఇరవై మూడవ అధ్యాయము. కిరాతుని పూర్వజన్మ. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమనిట్లు వివరించుతున్నాడు. శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు శంఖ కిరాతుల వృత్తాంతమునిట్లు వివరించెను. కిరాతుడు శంఖునితో ఇట్టనెను: మహాముని, దుష్టుడనగు నేను పాపినైనను నీ చేత అనుగ్రహింపబడి తిని. మహాత్ములు సజ్జనులు సహజముగానే దయాస్వభావులు కదా. నీచమైన కిరాత కులమున పుట్టిన పాపినగు నేనెక్కడా? నాకిట్టి పుణ్యాసక్తి గల బుద్ధి కలుగుట ఏమి? ఇట్టి ఆశ్చర్య పరిణామమునకు మహాత్ములకు మీ అనుగ్రహమే కారణమని అనుకొనుచున్నాను. సజ్జనులను పాపములను కలిగించు హింసాబుద్ధి నాకు మరలా కలగకుండా చూడుము. సజ్జనులతోడి సాంగత్యము దుఃఖమును కలిగింపదు కదా. ఉత్తముడా, నేను నీకు శిష్యుడనైతిని. నన్ను నీ దయకు పాత్రుని చేసి అనుగ్రహింపుము. నా యందు దయను చూపుము. జ్ఞాని, పాపములను పోగొట్టు మంచి మాటలను చెప్పి నాకు తెలివిని కలిగించుము. మంచివారు చెప్పిన మాటలచే సంసార సముద్రమును జీవులు తరింతురు కదా. సమచిత్తులు భూతదయ కలవారగు సజ్జనులచే సంసార సముద్రమును జీవులు తరింతురు కదా. సమచిత్తులు భూతదయ కలవారగు సజ్జనులకు హీనుడు ఉత్తముడు తనవాడు పరుడు అను భేదముండదు కదా. ఏకాగ్రతతో చిత్తశుద్ధిని పొందుటకై అడిగిన వారు పాపాత్ములైనను దుష్టులైనను చెప్పుదురు కదా. గంగానది జీవుల పాపములను పోగొట్టు స్వభావము కలిగినది. అట్లే సజ్జనులను మందబుద్ధులను తరింపజేయు స్వభావము కలవారు కదా. దయాశాలి సజ్జనుడా, నాకు జ్ఞానమును కలిగించుటకు సందేహింపుము. నీ విధేయుడనగుట వలన నిన్ను సేవింపగోరుట వలన నాపై దయచూడుము అని కిరాతుడు బహువిధముల శంఖుని ప్రార్థించెను. శంఖుడును కిరాతుని మాటలను విని మరింత ఆశ్చర్యపడెను. ఇది అంతయు వైశాఖమాస మహిమాని తలంచెను. కిరాతుని సంకల్పమునకు మెచ్చి ఇట్లనెను: కిరాతుడా, నీవు శుభమును కోరుచో సంసార సముద్రమును దాటించునట్టి పుణ్యము కలిగించుతున్నది.
ఇచ్చట నీరు నీడ లేవు, నేనిచ్చట ఉండలేకుంటిని. కావున నీడ కలిగి అచ్చటకు పోయి నీటిని తాగి నీడయందుండి సర్వపాపహరమైన విష్ణు ప్రియకరమైన వైశాఖ మహిమను నేను చూచిన దానిని విన్నదానిని నీకు వివరింతును అని పలికెను. అప్పుడు కిరాతుడు శంఖునకు నమస్కరించి, స్వామి, ఇచ్చటకు కొంత దూరమున స్వచ్ఛమైన నీరున్న సరస్సు కలదు. అతడ మిగుల ముగ్గిన వెలగపళ్లతో నిండిన వెలగ చెట్లు ఎన్నియో ఉన్నవి. అతడ నీకు మిక్కిలి సంతృప్తిగా ఉండును. అతడకు పౌదము రమ్మని శంఖుని అచ్చటకు కొనిపోయెను. శంఖుడును కిరాతునితో కలిసి వెళ్ళి అచ్చట మనోహరముగు సరస్సును చూచెను. ఆ సరస్సు కొంగలు, హంసలు మున్నగు జలపక్షులతో కూడి ఉండెను. వెదురు చెట్లు గాలి తమలో ప్రవేశించుటనే మనోహర ధ్వనులను పుట్టించుచుండెను. పుష్పములున్న లతావృక్షములు ఎక్కువ ఉండుటచే తుమ్మెదలు వాలి మధురమైన ధ్వనులను చేయుచుండెను. తాబేళ్లు, చేపలు మున్నగు జలప్రాణులతో ఆ సరస్సు కూడి ఉండెను. కలువలు, తామరులు మున్నగు జలపుష్పములతో నిండి మనోహరమై ఉండెను. వివిధములగు పక్షులచ్చట వాలి మధురముగా కిలకిలారావములను చేయుచుండెను. చెరువుగట్టున పొదరిండ్లు, నీరునిచ్చు చెట్లు పుష్కలముగా ఉండెను. ఫలపుష్ప వృక్షములు నిండుగా మనోహరములై ఉండెను. అడవి జంతువులను అతడు స్వేచ్ఛగా తిరుగుచుండెను. అట్టి మనోహరమైన సరస్సును చూచినంతనే శంఖుని మనస్సు ప్రశాంతమయ్యను. శరీరము సేదదీరినట్లయ్యను. శంఖుడు మనోహరమగు నా సరస్సున స్నానము చేసెను. పొడి బట్టలను కట్టుకొని సంధ్యావందనాధికమును శ్రీహరి పూజను చేసెను. పండ్లను శ్రీహరికి నివేదించి తాను కొన్నింటిని తిని మరికొన్నింటిని ప్రసాదముగా కిరాతునకిచ్చెను. ప్రశాంతమగు మనస్సుతో ప్రసన్నమగు చిత్తముతో వ్యాధుని దయాదృష్టుల దూచి ఇట్లనెను: నాయనా కిరాత, ధర్మతత్పర, నీకే ధర్మమును చెప్పవలెను? ధర్మములు అనేకములున్నవి. వానిలో వైశాఖమాస ధర్మములు సూక్ష్మములుగా అల్పక్లేశ సాధ్యములుగాను ఉన్నను అధిక ప్రయోజనమును కలిగించును. వానిని ఆచరించిన సర్వ ప్రాణులకును ఐహికములు ఆవి ఆముష్మికములు అగు శుభలాభములు కలుగును. నీకే విధముకు ధర్మములు కావలయును అడుగుమని పలికెను. అప్పుడు కిరాతుడు, స్వామి, అజ్ఞానాది పూర్ణమగు ఇట్టి కిరాత జన్మ నాకేల కలిగెను? ఈ విషయము నాకు నాకు చెప్పదగినది అని మీరు తలచినచో నాకు చెప్పగోరుదును అని అడిగను.
అప్పుడు శంఖుడు కొంతకాలము ధ్యానమగ్నుడై ఉండి ఇట్లనెను: ఓయి, నీ పూర్వము శాకల నగరమున వసించు స్తంభుడును బ్రాహ్మణుడవు, శ్రీవత్సగోత్రుడవు, వేదశాస్త్రాదులను చదివిన పండితుడవు. నీ భార్య పేరు కాంతిమతి. ఆమె సుందరి, ఉత్తమురాలు, పతివ్రత. కానీ నీవు ఒక వేశ్యయందు మనసుపడి ఆచారాదులను విడిచి శూద్రుని వలె ఆచారవిహీనుడవై ఆ వేశ్యతో కాలమును గడుపుతుంటివి. సుగుణవతియగు నీ భార్యయు నీకును ఆ వేశ్యకును సేవలు చేయుచు మిక్కిలి పతిభక్తితో ఉండేది. ఆమె నీకును నీ ఉంచుకున్న వేశ్యకును అనేక విధములకు సేవలను ఓర్పుగా శాంతముగా చేసేది. ఆమె మనస్సులో బాధపడుతున్నను పతివ్రత ఎగుటచే భర్తకును భర్తకిష్టురాలకు వేశ్యకును బహువిధములకు పరిచర్యలను చేయుచుండెను. ఈ విధముగా చాలా కాలము గడిచింది. ఓయి కిరాత, ఒకనాడు నీవు బ్రాహ్మణులు భుజించు ఆహారమును విడిచి శూద్ర సమ్మతమగు గేదె పెరుగు, ముల్లంగి దుంపలు, నువ్వులు, అణువులు కలిపిన మాంసాహారమును భుజించితివి. అనుచితమైన ఆహారం వలన నీకు అనారోగ్యము కలిగెను. రోగివి ధనహీనుడవగు నిన్ను విడిచి ఆ వేశ్య మరి ఒకంతో వెళ్ళిపోయాను. నీ భార్య మిక్కిలి ఓర్పుతో నీకు సేవ చేయుచుండెడిది. నీవును పశ్చాత్తాపపడితివి. మన్నింపమని నీ భార్యను కోరితివి. నేను నీకేమీ చేయజాలకపోతిని. అనుకూలవతి యొక్క భార్యను సుఖపెట్టలేని వాడు పది జన్మలు నపుంసకుడై పుట్టును సుమా. నీ వంటి పతివ్రతను అవమానించిన నేను పెక్కు నీచ జన్మలందుదును అని అనేక విధముల ఆమెతో పలికితివి. ఆమెయు, నాథ, నీవు దైన్యము వహింపకము, చేసిన దానికి సిగ్గుపడవలదు. నాకు మీపై కోపము లేదు. పూర్వజన్మలోని పాపములు బహువిధములుగా బాధించును. వానిని సహించిన వారుత్తములు. నేనేదియో పాపమును పూర్వజన్మలో చేసి ఉందును. దాని ఫలమిది అని నీకు ధైర్యమును చెప్పాను. నీవు ధనహీనుడవై అయినను పుట్టింటి వారి నుండి బంధువుల నుండి ధనమును తెప్పించుకొని నీకు సేవ చేయుచుండెను. నిన్ను శ్రీహరిగా భావించి గౌరవించినది. వ్యాధిగ్రస్తుడమైన నీకు బహువిధములకు సేవలను ఏవగించుకొరక భక్తి శ్రద్ధలతో చేసినది. నిన్ను రక్షింపుడని దేవతలందరినీ ప్రార్థించినది. భర్తకు ఆరోగ్యము కలిగినచో చండికకు రక్తాన్నమును గేదె పెరుగుతో సమర్పించును. గణేశునకు కుడుములను నివేదించును. పది శనివారములు ఉపవాసమును చేయుదును. మధురాహారమును, నేతిని, అలంకారములను, తైలాభ్యంగనములను మానుదును అని బహువిధములుగా చాలామంది దేవతలకు మొక్కుకొనెను. ఒకనాడు దేవలుడను ముని సాయం సమయమున ఆమె ఇంటికి వచ్చెను.
అప్పుడు ఆమె నీతో వైద్యము చేయుటకు వైద్యుడు వచ్చినని చెప్పెను. సద్బ్రాహ్మణుడు అతిథిని పూజించినచో నీకు మంచి కలుగునని ఆమె తలచెను. నీకు ధర్మ కార్యక్రమములనిన ఇష్టం లేకపోవడచే ఆమె నీకు వానిని వైద్యుడని చెప్పెను. అట్లు వచ్చిన అతనికి నీ చేత ఆమె పానకమును ఇప్పించెను. నీ అనుజ్ఞతో తానును ఇచ్చెను. మరునాడు ఉదయమున దేవలముని తన దారిన తాను పోయెను. నీకు శ్లేష్మము పెరిగి వ్యాధి ప్రకోపించినది. మందులు నోటిలో వేయుచున్న నీ భార్య వేలిని కొరికితివి. రోగం పెరిగి చివరకు నీవు మృతినందితివి. నీవు మరణించుచు నిన్ను విడిచిపోయిన వేశ్యను పలుమార్లు తలంచుకుంటివి గాని ఇన్ని పరిచర్యలు చేసిన భార్యను మాత్రం తలుచుకొనలేదు. పతివ్రతయగు నీ భార్య తన చేతి నగను అమ్మి ఆ డబ్బుతో నీకు అగ్ని సంస్కారమును చేసి తానును నిన్ను కౌగులించుకొని అగ్నిప్రవేశమును సహగమనమును చేసెను. నీతో సహగమనము చేసిన నీ భార్య పతివ్రతయగుటచే విష్ణులోకమును చేరెను. ఆమె వైశాఖమున దేవలునకు పానకమిచ్చుట వలన, దేవలుని పాదములను కడుగుట వలన ఆమెకు శ్రీహరి సాన్నిధ్యము కలిగెను. నీవు మరణ సమయమున నీచురాలకు వేశ్యను తలచుటచే క్రూరమగు కిరాత జన్మమునందితివి. వైశాఖమున దేవలుడను వైద్యుడను కొనియు పానకమునిచ్చుటచే ఇప్పుడు నీవు నన్ను వైశాఖ ధర్మములు అడుగవలడని మంచి బుద్ధి కలిగినది. దేవలుని పాదములు కడిగిన నీటిని శిరమణ జల్లుకొనుట నీకు నాతో ఈ విధముగా సాంగత్యము చేయు అవకాశము కలిగినది. కిరాత, నీ పూర్వజన్మ విషయమును నేను దివ్య దృష్టితో తెలుసుకొనుటయు ప్రతి సంవత్సరము నేను వైశాఖ వ్రతమును ఆచరించుట వలన కలిగినది. నీకింకను ఏమి తెలుసుకునవలయునో ఉన్నదనో దానిని అడుగుము, చెప్పెదను అని శంఖుడు కిరాతునితో పలికెను అని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ కథను నారదుడు అంబరీషునకు చెప్పెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు లైక్ కొట్టండి. మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.